హాయ్ అండి అందరికీ. ఈరోజు షరారా డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఒక స్టోన్ చీరలో అయితే చూపిస్తున్నాను, ఈజీగా సింపుల్గా అయితే చూపిస్తాను చూసేయండి. ఈ శారీ వచ్చేసి స్టోన్ శారీ అండి. నాలుగు మీటర్ల లైనింగ్ అయితే తీసేసుకున్నాను. పూర్తి శారీ అయితే పట్టింది. దీంట్లో దుప్పటా కూడా వచ్చిందండి. సో ఇది లైనింగ్ వచ్చేసి మనం సపరేట్ చేసుకుందాం. నాలుగు మీటర్లు రెండు మీటర్లు అయితే టాప్కి తీసేసుకుందాం. సో వాళ్ళైతే కొలతకి ఏమీ లేదు ఫ్రెండ్స్, అందుకోసమే నేనే నా టాప్ ఓల్డ్ టాప్ ఉంటే అది తీసేసుకొని ఇలా ఆల్తి పెట్టి అయితే కుడుతున్నాను. సో ఇది వచ్చేసి షరారా మీదికండి, కొంచెం చిన్నగానే ఉండాలి టాపు. సో అందుకే ఇలా మార్క్ అయితే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా సైడ్ మార్క్ అయితే వేస్తున్నాను. చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు మనము. సో కొందరు సిస్టర్స్ అయితే అడిగారు సో పెట్టండి అని, అందుకోసమే అయితే పెడుతున్నా. సో హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ కూడా ఫోన్ వాళ్ళ అక్కకి చేసి అడిగారంట పెట్టమని, అందుకోసమే ఇంకా కష్టమైన వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. సో షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే పెట్టాను, నెక్ మూడు ఇంచులు, మరియు వచ్చేసి మూడు ఇంచులు ఆమ్ రౌండ్ అయితే పెట్టాను. సో ఆమ్ రౌండ్ ముందు వచ్చేసి ఇంకా ఏడు ఇంచులు అయితే పెట్టాను. టెస్ట్ పార్ట్ వచ్చేసి పదకొండు ఇంచులు అయితే పెట్టానండి. సో రెండు మీటర్ల క్లాత్ తీసేసుకొని నాలుగు మడతలుగా వేసుకోవాలి. సో నెక్ పార్ట్ అయితే ఇలా మార్క్ అయితే వేస్తున్నాను చూడండి. సో రౌండ్ నెక్ వచ్చేసి ఐదు ఇంచులు అయితే పెట్టాను. సంక రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులు అయితే పెట్టాను. సో టెస్ట్ వచ్చేసి పదకొండు ఇంచులు పెట్టానండి. సో చూసారా, ఇలాగైతే మార్క్ వేసి ఇంకా కట్ చేస్తున్నాను. సో నచ్చితే లైక్ చేయండి మరి. సో హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ అయితే వాళ్ళ అక్కకి ఫోన్ చేసి అడిగారంట పెట్టమని, అందుకోసమే వాళ్ళ కోసం అయితే పెట్టాను ఫ్రెండ్స్. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరి. సో ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే స్టార్ నెక్ అయితే పెట్టాను, ఇంకా కట్ చేస్తున్నాను చూసేయండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. సో ఆరు ఇంచులు అయితే పెట్టాను నెక్ పార్ట్ బ్యాక్కి, ఇంకా కట్ చేస్తున్నాను. సో ఇది కట్ చేసేది నేను లైనింగ్ క్లాత్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇది కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ అయితే తీసేసుకొని కట్ చేసుకుందాం. సో పళ్ళు పాటున ఇలా పెట్టేసుకొని మనము కట్ చేసుకోవాలి చాలా ఈజీగా అయితే. సో స్టోన్స్ కదండి ఇది, సో కట్ అవ్వడం లేదు. సో చూసారా, ఇంతవరకే. ఇంకా ఇలా కింది నుంచి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆల్తీ అయితే పెట్టి కట్ చేశాను ఫ్రెండ్స్ నేను, చూసేయండి మరి. సో ఇలా అయితే తీసేసుకున్న పల్లవ్ పార్ట్లో మనం శారీలో ఎలా డిజైన్ చేసుకోవాలనేది సో మన ఐడియాను పట్టించి ఉంటుందండి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను ప్లెయిన్ క్లాత్లో, సైడ్కి కొంగు సైడ్ వస్తుంది కదండి, ఆ క్లాత్లో అయితే నేను కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనము షరారా అయితే కట్ చేసుకున్నాము. దీనికి కూడా రెండు మీటర్ల లైనింగ్ అయితే తీసుకున్నాను పక్కకి. సో మొత్తంగా డ్రెస్ మొత్తం వచ్చేసి నాలుగు మీటర్లు అయితే పడుతుంది.
సో ఇది వచ్చేసి మనం ఇంకా మడత వేసుకొని నాలుగు మడతలుగా అయితే పెట్టేసుకున్నాము. సో నడుము దగ్గర నుంచి కింది మోకాలి వరకు ఒక లెంత్ అయితే తీసేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను. సో ఫస్ట్గా వచ్చేసి ఇలా నడుము అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఇరవై రెండు ఇంచులు అయితే ఉంది. దాంట్లో సగం అయితే పెట్టేస్తే ఇంకా పదకొండు ఇంచులు అయితే వస్తుంది. ఆ పదకొండు ఇంచులు వచ్చేసి మనం నడుము పాటుకి అయితే ఇలా పెట్టుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకొని ఇంకా మనం మార్కు వేసుకునే ముందు మళ్ళీ వచ్చేసి ఇక్కడ మనం నడుము దగ్గర నుంచి మోకాలి వరకు కుచ్చు వస్తుంది కదండి, అక్కడి వరకు అయితే మనం సైజ్ తీసేసుకోవాలి. ఇలాగా చూడండి నేను చూపించిన విధంగా ఇంకా క్లారిటీగా చూడండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇలా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం పెట్టేస్తాము ఇంకా లైనింగ్ కాబట్టి. సో లైనింగ్ కరెక్ట్గా మనం కట్ చేసుకుంటే ఇంకా మెయిన్ పీస్ అంతగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. సో నడుము దగ్గర నుంచి మోగాలి వరకు ఇంత అయితే పెట్టాలి. సో ఇప్పుడైతే మార్క్ వేస్తున్నాను చూడండి. సో ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనము ఇది వచ్చేసి ఇంకా ఫిస్తక్, ఫిస్తక్ అంటే ఇంకా తెలుసు కదండి. సో అక్కడ నుంచి అక్కడ వరకు పదకొండు ఇంచులు ఉంది. సో ఫిస్తక్ నుంచి ఇక్కడ కాలి వరకు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. సో పద్నాలుగు ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇడిసేసి మనం పద్నాలుగు ఇంచులు అయితే తీసేసుకోవాలి. సో ఇలా మార్క్ వేసి మనం ఇలా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం కింద పార్ట్కి ఇలా నుంచి ఇలా తీసేసుకోవాలి. చూడండి ఫిస్తక్ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఈ ప్యాంటు చూడండి ఇలా ఇలా పెట్టి చూసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, మనకు టైట్ లూజ్ అనేది రాదు. సో ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు మనం వేరే క్లాత్ తీసేసుకొని ఇంకా పైగా నాడ పట్టి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా మార్క్ వేసాను కదండి. సో కాలు దగ్గర ఇలా మనం కరెక్ట్ ఉండేలా ఇలా మార్క్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలాగ మార్క్ అయితే వేసాను. ఇంకా పూర్తి మార్క్ అయితే వేస్తున్నాను. సో మనం కుట్టుకోవాలంటే చాలా ఈజీ అండి. సో మన టాలెంట్ పట్టించి మనం కుట్టుకోవడం అనేది ఉంటుంది. సో చూసారా, ఇలా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి, కటింగ్ అర్థమవుతుంది. సో మనకి టేప్ ఆల్తీతో ఏం అవసరం లేదండి. సో ఒక ప్యాంటు ఒక టాప్ ఉంటే మనం ఇలా డ్రెస్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. సో చూసారా, ఇలాగైతే నేను కట్ చేస్తున్నా ఇంకా. సో ఇదంతా కట్ చేసిన తర్వాత ఇంకా మెయిన్ క్లాత్ అయితే పెట్టుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. సో మెయిన్ మనం పెట్టాల్సిండేది లైనింగ్ క్లాత్ మాత్రమే, నీట్గా అయితే కట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి కాలికి కుచ్చు పెట్టేకండి ఇది. సో మనము కుచ్చు పెడతాం కదా మోకాల దగ్గర, అక్కడ నుంచి ఇంత లెంత్ అయితే తీసేసుకోవాలి కొలుచుకొని. తీసేసుకొని మనం ఇలా లైనింగ్ లోపలికి వేయడానికి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా అయితే కుచ్చు వస్తుంది చూడండి. చాలా ఈజీగా అయితే మనం కుట్టుకోవచ్చు షరారా. సో భయపడకుండా కొత్తవారు ఖచ్చితంగా ట్రై చేయండి. ఏదైనా సరే ట్రై చేస్తేనే వస్తుందండి, ఊరికే రావాలంటే ఎవరికి రాదు. సో ఒక పాత చీర తీసేసుకొని మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా కుట్టగలరు. ఏమంటే మన మనసులో భయం లేకుండా చూసుకోండి, భయపడితే ఏది కాదండి. సో ఇప్పుడు లెంత్ అయితే మోకాళ్ళ లెంత్ కుచ్చు పెట్టడానికి అయితే నేను తీసేసుకున్నా, ఇరవై మూడు ఇంచులు అయితే తీసేసుకున్నానండి. ఒక ఇంచు ఎగస్ట్రా తీసేసుకొని ఇలా మార్క్ వేసి ఇంకా మనము కట్ చేసుకోవడమే. సో కింద కట్ వరకు వచ్చింది కాబట్టి కింద కుట్టు వేయాల్సిన అవసరం లేదు. సో ఇలా కటింగ్ చేసుకుంటే మనం నీట్గా సరిపోతుంది. సో రెండు కాళ్ళకు వచ్చేసి ఇంకా ఇది వేసుకోవచ్చు. సో నా మాటల్లో ఏమన్నా తేడాలు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. సో ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు కుట్టగలుగుతారు. సో నేను కూడా చాలా భయపడేదాన్నండి అప్పట్లో కుట్టేకి, ఇప్పుడు అసలు భయపడను. పోతే ఒక చీరే కదా పోయేది, ఏం పోదు కదా. అందుకోసమే మనం ట్రై చేస్తేనే మనం ఎప్పటికైనా కుట్టగలము. సో ఖచ్చితంగా ట్రై చేయండి, మీ డ్రెస్ మీరు స్టిచ్చింగ్ చేసుకోండి, ట్రై చేయండి. చూడండి ఇలా కట్ చేశాను, ఇంకా కింద కుచ్చు పెట్టేయాలి. చూసారా, ఇలా ఇలా వచ్చేస్తుందండి. చాలా సింపుల్ షరారా కట్ చేసుకోవడము. కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా డ్రెస్ స్టిచ్చింగ్ అయితే చేసుకోకండి. ముందు వచ్చేసి మీరు కటింగ్ చేసేటప్పుడు భయపడకండి. అది ఎట్లా ఉందో, మన ప్యాంటు అయినా టాప్ అయినా ఎలా ఉందో అలాగే పెట్టేసి నీట్గా కట్ చేసుకోండి. టెన్షన్ పడకండి. టెన్షన్ పడ్డారనుకోండి మనం ఇచ్చేది కూడా ఇవ్వలేకపోతాం.